హాయ్ అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మనము జగదాంబ శారీస్కి వచ్చాము. This is very newly open shop. First time మన చేత చేయిస్తున్నారు అనమాట, మన కస్టమర్స్కి రీచ్ అవ్వడానికని. ఇక్కడ శారీస్ ఉంటాయి అన్ని టోటలీ, బనారస్ కానీ, కంచి కాటన్స్ కానీ, ప్యూర్ పట్టు కానీ, 1000 రూపీస్ నుంచి 10,000 వరకు. అండ్ ఇనాగ్రల్ Offers అనుకోవచ్చు మనకి ఇప్పుడు చెప్పేటువంటి డిస్కౌంట్స్. సో ఈ కొన్ని లిమిటెడ్ టైం మాత్రమే మనకి Offers అప్లై అవుతాయి. 70% పెట్టారండి ఆఫర్ అయితే కంచి కాటన్స్ మీద. సో మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మెయిన్లీ మనకి నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి డెఫినెట్లీ శారీస్ కోసం వెతుకుతాము ఎక్కడ బాగుంటాయి అని. మార్కెట్లో ఎన్నో చూపిస్తూ ఉంటారు కానీ క్వాలిటీస్ కానీ ప్రైసెస్ కానీ మెయిన్లీ చెక్ చేసుకొని తీసుకోవాలి. సో ఒకసారి ఇక్కడ చెక్అవుట్ చేయండి. మీకు అడ్రస్ ఇస్తాను, షాప్ లొకేషన్ ఉంటుంది, డైరెక్ట్గా వెళ్ళైనా కొనుక్కోవచ్చు మీరు. అండ్ ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో మన వ్యూవర్స్ అయితే చాలామంది ట్రస్ట్ చేసి ఆన్లైన్లో తీసుకుంటూ ఉంటారు. సో ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే బాగుంటుందండి, చూడండి ఒకసారి.
హలో ఆల్, నమస్తే. నా పేరు అరుణ. శారీ స్టోర్ నేమ్ వచ్చేసి Jagdamba Sarees by Aruna, Secunderabad Bata circle, next Lalitha jewellery. And మీరు పింక్ చేయవలసిన నంబర్స్ వచ్చేసి 9866342200. అండ్ ఆల్సో మీకు డిస్క్రిప్షన్లో ఇన్స్టా లింక్ కూడా ఉంటుంది అండ్ ఆల్సో యూట్యూబ్ లింక్ కూడా ఉంటుంది. Please subscribe my channel. And ఈరోజు కలెక్షన్లో మనము ప్యూర్ బనారసి శారీస్ అండ్ కంచి శారీస్ చూస్తున్నాము. సో జగదాంబ శారీస్ బై అరుణ అనేది మనకి స్పెషలైజేషన్ వచ్చేసేసి Banarasi sarees and also Kanchi sarees, fancy sarees and bridal lehengas కూడా ఉంటాయి. సో ఈరోజు కలెక్షన్లో మనమైతే Banarasi collection and also Kanchi collection చూస్తున్నాము. సో ఈ సెమీ కంచి శారీస్లో కూడా చాలా బ్యూటిఫుల్ Offers ఉన్నాయి అండ్ ఆల్సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఈరోజు కలెక్షన్లో మనం ఫస్ట్ శారీ కతాన్ సిల్క్ శారీ చూస్తున్నాం with Rama green and Rani pink with maroon colour border. మధ్యలో వచ్చేసి మనకు బూటీస్ వస్తాయి. బార్డర్ వచ్చేసి ఇక్కత్ స్టైల్ అండ్ పళ్ళు కూడా ఇక్కత్ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా రామా గ్రీన్లో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2599. నెక్స్ట్ శారీ చూస్తున్నాము మనం పైతానీ స్టైల్లో కతాన్ సిల్క్లో చూస్తున్నాము. ఇది కూడా మనకి హెవీ లుక్ శారీ ఉంటుంది. మధ్యలో మొత్తం rani pink with dots border and Paithani స్టైల్లో పికాక్ మోటివ్స్తో కంప్లీట్గా శారీ మొత్తం హైలైట్ అవుతుంది. అండ్ సెల్ఫ్ రాణి పింక్లో బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2599. నెక్స్ట్ మనం చినియా ఫ్యాబ్రిక్లో చూస్తున్నాము. ఆరెంజ్ కలర్లో కంప్లీట్గా మనకి జెరీ లైన్స్ విత్ స్క్వేర్ షేప్తో మనకి పికాక్ మోటివ్స్ వస్తాయి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా రిచ్గా గోల్డెన్ జరీ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి ఇలా సెల్ఫ్ ఆరెంజ్ విత్ బార్డర్ వస్తుంది. సో ఈ చినియా సిల్క్ శారీ 3999 పడుతుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి చినియా సిల్క్లో చూస్తున్నాము విత్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో. అండ్ మధ్యలో వచ్చేసి ప్యారెట్ అండ్ లీఫీ మనకి మోటివ్స్ వస్తాయి. అండ్ బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు జరీ విత్ పర్పుల్ కలర్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఇలా వచ్చి అండ్ బార్డర్ వస్తుంది. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3999 పడుతుంది. నెక్స్ట్ మనం చూస్తున్నాము కతాన్ సిల్క్. నెక్స్ట్ శారీ వచ్చేసి మనము చినియా సిల్క్లో చూస్తున్నాము. ఇది వచ్చేసి కొంచెం ప్రీమియంలో ఉంటుంది. అండ్ ఇది కంప్లీట్గా మనకు bottle green with tomato red like orangish కలర్లో మనకు బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా మనకి టూ సైజెస్ ఉంటుంది. డౌన్లో కొంచెం హెవీ సైజ్ వస్తుంది బార్డర్, పెద్ద బార్డర్. అండ్ పైన వచ్చేసేసి చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళులో వచ్చేసేసి కాంబినేషన్ ఆఫ్ రెడ్ అండ్ గ్రీన్లో వస్తుంది, బాటిల్ గ్రీన్లో. బ్లౌజ్ వచ్చేసేసి ఇలా మనకి కొంచెం డిఫరెంట్గా వస్తుంది, డాట్స్ విత్ ఫ్లోరల్ డిజైన్లో బ్లూ వీవింగ్తో వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి 5599 పడుతుంది.
5599.
అండ్ నెక్స్ట్ శారీ చూస్తున్నాం మనము కతాన్ సిల్క్లో. ఇది వచ్చేసేసి మనకి కల్నేత షేడ్లో వస్తుంది, మనకి ఆరెంజిష్ పింక్లో. అండ్ ఇది వచ్చేసి మనకి హెవీ బార్డర్ వస్తుంది డౌన్లో, పైన వచ్చేసరికి మనకి ఇలా చిన్న సైజ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్గా విత్ గోల్డెన్ విత్ కల్నేత షేడ్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి ఇలా రామా గ్రీన్లో వస్తుంది.
2599.
ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి 2599 పడుతుంది. ఈ శారీ వచ్చేసి బనారసి కథన్లో ఇంకో శారీ మనము ప్యారెట్ గ్రీన్ విత్ రాణి పింక్ కాంబినేషన్లో చూస్తున్నాము. ఆల్ ఓవర్ మనకి brocade style with Rani pink green బొటి, రాణి పింక్ విత్ బాటిల్ గ్రీన్ మోటివ్స్తో వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసేసి ఇలా పింక్లో విత్ జరీతో మనకి కంప్లీట్ వీవింగ్ వస్తుంది, వెరీ రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి మనకి కంప్లీట్గా సెల్ఫ్ ప్లెయిన్ రాణి పింక్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2599 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం చినియా సిల్క్లో చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా పేస్టల్ కలర్లో వస్తుంది, గ్రేయిష్లో కంప్లీట్గా మనకి మధ్యలో వచ్చేసి కామధేను మోటివ్స్ వస్తుంది. వీవింగ్ ఇది కంప్లీట్లీ జరీ వీవింగ్ ఉంటుంది. అండ్ టూ సైడ్స్ మనకి సింపుల్గా ఫ్లోరల్ బార్డర్ వస్తుంది. అండ్ ఇలా జరీ వీవింగ్లో రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా గ్రేయిష్లోనే అక్కడక్కడ గోల్డెన్ డాట్స్తో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3999 పడుతుంది.
3999.
నెక్స్ట్ వచ్చేసి మనం చినియా ఫ్యాబ్రిక్లోనే ఇంకొక శారీ చూస్తున్నాం. ఇది రంకాట్ కాన్సెప్ట్లో వస్తుంది. ఈ శారీలో మనకి చాలా స్పెషల్ కలర్స్ ఉంటాయి. దీంట్లో లైక్ పింక్ ఫ్యామిలీ కంప్లీట్గా కనిపిస్తుంది. దీంట్లో మనకి లైట్ పింక్ నుంచి డార్క్ రాణి పింక్ వరకు. అండ్ ఆల్సో దీంట్లో వచ్చేసి మనకి కంప్లీట్గా మనకి బాక్స్ షేప్లో మనకి జరీ వీవింగ్స్ ఉంటాయి. అండ్ మధ్య మధ్యలో కూడా రోజ్ని మనము వీవింగ్లోనే కంప్లీట్గా హైలైట్ చేసాము. బార్డర్ చూసుకున్నట్టయితే బాటిల్ గ్రీన్లో టూ సైడ్స్ వస్తుంది. అండ్ రిచ్ పళ్ళు బాటిల్ గ్రీన్లో విత్ కంప్లీట్ జరీ వీవింగ్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి మనకి ప్లెయిన్ ఇలా బాటిల్ గ్రీన్లో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి
5599. 5599.
5599.
9.
నెక్స్ట్ శారీ మనం కతాన్ సిల్క్లోనే చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా స్క్వేర్ షేప్లో బాక్సెస్ డిజైన్లో వస్తుంది. మధ్య మధ్యలో కూడా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. Two sides with floral creeper design వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా మ్యాంగో మోటివ్స్తో గ్రీన్ అండ్ రెడ్తో హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇలా మెరూనిష్లో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2599 పడుతుంది. సో నెక్స్ట్ శారీ మనం చూస్తున్నాం ప్యూర్ బనారసి జార్జెట్ శారీ చూస్తున్నాము. దీనిలో మనం కంప్లీట్గా రంకాట్ కాన్సెప్ట్లో చూస్తున్నాము. దీంట్లో మనకి త్రీ కలర్స్ వస్తాయి, మెరూన్, పీచ్ అండ్ ఆరెంజ్ కలర్లో. అండ్ బార్డర్ కూడా చూసుకున్నట్టయితే మనకి క్రీపర్ డిజైన్ విత్ ఫ్లోరల్స్ వస్తాయి. అండ్ ఆల్ ఓవర్గా మీకు ఇలా క్రాస్ లైన్స్ రంకాట్ కాన్సెప్ట్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా వెరీ రిచ్ విత్ పీచ్ కలర్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఇలా మనకి పీచ్ కలర్లో విత్ కంప్లీట్గా బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకు పీచ్ కలర్లో విత్ గోల్డెన్ వీవింగ్తో వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి 4999 పడుతుంది. ఈ శారీ చూస్తున్నాం మనం చినియా ఫ్యాబ్రిక్లో, కొంచెం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది ఇది. సో దీనిలో మనకైతే డిఫరెంట్ స్టైల్గా బాందిని విత్ చినియా ఫ్యాబ్రిక్లో తీసుకున్నాము. ఆల్ ఓవర్గా మనకైతే black with blue, navy blue combination Rama గ్రీన్లో వస్తుంది. అండ్ బార్డర్స్ కూడా మీరు చిన్న బార్డర్స్ వస్తాయి దీంట్లో ఫ్లోరల్ డిజైన్లో. పళ్ళు కూడా ఇలా కంప్లీట్గా మనకి different style with orange Rama గ్రీన్లో మనకి వీవింగ్ స్టైల్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్టయితే దీన్ని కంప్లీట్గా ఇలా గ్రేయిష్లో వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి 5599 పడుతుంది. మనం నెక్స్ట్ శారీ చూస్తున్నాము, ప్యూర్ టిష్యూలో చూస్తున్నాము. సో టిష్యూ శారీ ఇది కంప్లీట్గా మనం స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో మధ్యలో వచ్చేసి మనకి ఫ్లోరల్ బూటా వస్తుంది. అండ్ సైడ్లో బార్డర్ చూసుకున్నట్టయితే ఫ్లోరల్ విత్ 2 inches border వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వెరీ రిచ్ పళ్ళు వస్తుంది గోల్డెన్ వీవింగ్లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ బ్లూలో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3200 పడుతుంది. అండ్ నెక్స్ట్ చినియా సిల్క్లో ఇంకొక డిజైన్ చూస్తున్నాం. ఆల్ ఓవర్ జాల్లో వస్తుంది కంప్లీట్గా peacock motifs with yellowish and Rani. Next sari మనం చినియా సిల్క్లో చూస్తున్నాము. కంప్లీట్గా ఆరెంజ్ విత్ జాల్ డిజైన్లో చూస్తున్నాము. దీంట్లో కూడా మల్టీ కలర్ కాంబినేషన్ ఉంటుంది ఆల్ ఓవర్ శారీలో with yellowish and Rani pink peacock blue కాంబినేషన్లో ఉంటుంది. పళ్ళు ఇలా రిచ్గా వస్తుంది. అండ్ ఆల్సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ ఆరెంజ్ విత్ బార్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి 3 చూస్తున్నాము.
399.
చినియా ఫ్యాబ్రిక్లోనే ఇంకొక ఎక్స్క్లూజివ్ డిజైన్ చూస్తున్నాం రంకాట్లో. సో ఇది వచ్చేసేసి మనకి రంకాట్లో మనకి కంప్లీట్గా గ్రీన్ ఫ్యామిలీ చూస్తున్నాం. దీంట్లో డార్క్ గ్రీన్ నుంచి లైట్ గ్రీన్ వరకు ఉంటుంది. అండ్ బార్డర్ కూడా చూసుకున్నట్టయితే మనకి పైన వచ్చేసి చిన్న బార్డర్, డౌన్లో వచ్చేసి మనకి మీనాకారి వర్క్ స్టైల్లో డిఫరెంట్ కలర్స్లో బార్డర్ వస్తుంది విత్ ఫ్లోరల్ సర్కిల్స్తో. అండ్ వెరీ రిచ్ పళ్ళు వస్తుంది బాటిల్ గ్రీన్లో. అండ్ బ్లౌజ్లో చూసుకున్నట్టయితే బాటిల్ గ్రీన్ బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి 6500 పడుతుంది. నెక్స్ట్ శారీ మనం కతాన్ సిల్క్లో చూస్తున్నాము. సో ఈ కతాన్ సిల్క్లో ఇది వచ్చేసి మనకి కల్నేత షేడ్లో వస్తుంది with light green and peacock blue కాంబినేషన్లో వస్తుంది. ఆల్ ఓవర్లో మీకు rani pink with small small బూటీస్ వస్తాయి. అండ్ పళ్ళు అయితే మనకి రిచ్ పళ్ళు వస్తుంది ఆల్ ఓవర్ వీవింగ్లో.
చూసుకున్నట్టులో
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ బ్లూ కలర్లో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2599 పడుతుంది. అండ్ ఇంకొక శారీ చూస్తున్నాము చినియా ఫ్యాబ్రిక్లో. ఇది వచ్చేసేసి మనకి సిల్వర్ వీవింగ్ ఉంటుంది. మనకి చినియా ఫ్యాబ్రిక్లో దీనిలో వచ్చేసి మనకి ఇది లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంటుంది. కంప్లీట్గా మనకి సిల్వర్ వీవింగ్ ఉంటుంది. బోత్ the sides మనకి ఫ్లోరల్ డిజైన్ ఆల్ ఓవర్ బూటీ స్టైల్ వస్తుంది. పళ్ళు ఇలా రిచ్గా సిల్వర్ వీవింగ్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి సేమ్ లెమన్ ఎల్లో విత్ బూటా స్టైల్లో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3999 పడుతుంది.
నెక్స్ట్ శారీ మనం చూస్తున్నాము. ఇది వచ్చేసేసి బనారసి కతాన్ సిల్క్ శారీ చూస్తున్నాము. సో ఇది వచ్చేసి స్పెషల్లీ బ్రైడ్స్కి చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి 4999 పడుతుంది. ఇది వెరీ రిచ్ లుక్ వీవింగ్లో మనకి కంప్లీట్ గోల్డెన్ వీవింగ్లో ఉంటుంది శారీ. అండ్ ఆల్ ఓవర్ శారీలో మనకి ఇలా ఫుల్ బూటీ స్టైల్ ఉంటుంది. అండ్ బార్డర్ కూడా చూసుకున్నట్టయితే బోత్ the sides మనకి 2 ఇంచెస్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వెరీ రిచ్ పళ్ళు with golden weaving and self Rani pink blouse వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి
4 double triple.
4999 పడుతుంది. నెక్స్ట్ శారీ మనం చూస్తున్నాము బనారసి కతాన్లోనే. ఇది వచ్చేసి మనకి హ్యాండ్లూమ్లో వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. విత్ లైట్ పెసర రంగు అంటారు దీన్ని. సో అలా మనకి కల్నేత షేడ్లో వస్తుంది. బోత్ the sides మనకి small border with creeper design ఫ్లోరల్లో వస్తుంది. ఆల్ ఓవర్ మనకి ఇలా బూటీ స్టైల్ వస్తుంది. అండ్ పళ్ళు చూసుకున్నట్టయితే రిచ్ పళ్ళు వస్తుంది దీనికి. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి ఇలా బాటిల్ గ్రీన్లో వస్తుంది కాంట్రాస్ట్లో. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 7299 పడుతుంది. బనారస్లో నెక్స్ట్ శారీ మనం చినియా ఫ్యాబ్రిక్లో చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి పైతానీ స్టైల్లో ఈ బార్డర్ కంప్లీట్గా మనం చూసుకున్నట్టయితే పైతానీ స్టైల్లో వెరీ బిగ్ బార్డర్ వస్తుంది. విత్ యానిమల్ మోటివ్స్ వస్తాయి. డియర్, ఎలిఫెంట్, ఇంకా ప్యారెట్స్, బర్డ్స్ అన్నీ వస్తాయి దీంట్లో పైతానీ స్టైల్ బార్డర్లో. అండ్ పైన వచ్చేసి ఇలా ఫ్లోరల్ అండ్ క్రీపర్ బార్డర్ వస్తుంది. మధ్యలో శారీ మధ్యలో కంప్లీట్గా మనకు రంకాట్ కాన్సెప్ట్లో orange, red, maroon and Rama green కాన్సెప్ట్లో వస్తుంది. అండ్ దీంట్లో పళ్ళు చూసుకున్నట్లయితే మనకి వెరీ రిచ్ పళ్ళు బాటిల్ గ్రీన్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి ఇలా సెల్ఫ్లో వస్తుంది బాటిల్ గ్రీన్. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 5599. కలెక్షన్ వచ్చేసి మనం సెమీ కంచి శారీస్ చూస్తున్నాము. సో ఈ సెమీ కంచి శారీస్లో మనకి స్టార్టింగ్ ప్రైస్ 2550 రూపీస్ నుండి 8500 వరకు ఉంటాయి. సో ఫస్ట్ శారీ మనం చూస్తున్నాము సెమీ కంచిలో. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ షేడ్లో వస్తుంది. అండ్ మనకి బార్డర్ వచ్చేసి పైన స్మాల్ బార్డర్, డౌన్లో పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసి టిష్యూలో వస్తుంది విత్ మెజంతా పింక్ కలర్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్లో విత్ టిష్యూలో వస్తుంది. ఈ శారీ కాస్ట్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2550. నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాం మనము గోల్డెన్ కలర్లో విత్ రామా గ్రీన్లో. కింద వచ్చేసి మనకి హెవీ బార్డర్, పైన చిన్న బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు రామా గ్రీన్లో వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ మనకి జరీ వీవింగ్ బూటా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్లో టిష్యూతో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2550. నెక్స్ట్ శారీ చూస్తున్నాము సెమీ కంచిలో. ఇది వచ్చేసి మనకి లావెండర్ షేడ్లో వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసేసి ఇలా బేబీ పింక్లో వస్తుంది. బార్డర్ కూడా హెవీగా విత్ పింక్లో వస్తుంది. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్గా బ్రొకెట్ స్టైల్లో ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇలా లావెండర్లో ఫుల్ వీవింగ్లో క్రీపర్ స్టైల్ ఆఫ్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 3300 పడుతుంది. ఈ సెమీ కంచి శారీస్ చూస్తున్నారు కదా, వీటన్నిటి మీద కూడా ఫ్లాట్ 70% ఆఫర్ నడుస్తుంది. సో ఆఫర్ తర్వాత ప్రైజెస్ నేను మీకు చెప్తున్నాను. సో ఇంకా మీకు ఏమైనా వేరే కలెక్షన్లో కూడా ఏమైనా డిజైన్స్ మీరు నచ్చినట్టయితే please take a screenshot and WhatsApp to us. Our number 9866342200 number మీరు వాట్సాప్ చేయండి. అండ్ శారీ డీటెయిల్స్ మీకు కంప్లీట్గా ఆన్లైన్ షాపింగ్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ శారీ మనము కంప్లీట్గా బ్రైడ్స్ గురించి, ఇది specially complete golden tissue sari చూస్తున్నాము. విత్ బేబీ పింక్ బార్డర్లో వెరీ రిచ్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా కంప్లీట్గా గోల్డెన్ బార్డర్, గోల్డెన్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి టిష్యూలో విత్ బేబీ పింక్ కాన్సెప్ట్లో వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2550. అండ్ నెక్స్ట్ శారీ చూస్తున్నాం మనము, బ్లూ కలర్లో చూస్తున్నాము. ఇది కంప్లీట్గా మనకి కాపర్ టిష్యూ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి సిల్వర్ విత్ కాపర్ కంప్లీట్గా పికాక్ మోటివ్స్తో వస్తుంది. ఆల్ ఓవర్ మనకి ఇలా ఫుల్ వీవింగ్లో వస్తుంది. Very rich sari with Rani pink contrast పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా రాణి పింక్లో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3300 పడుతుంది. కంచి శారీస్ మీద ఫ్లాట్ 70% ఆఫర్ ఉంది at present. And starting after discount sari cost వచ్చేసి 2500 నుండి 8500 వరకు ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ చూస్తున్నాం. ఇది కంప్లీట్గా గోల్డెన్ శారీ వస్తుంది, విత్ ఆల్ ఓవర్ వీవింగ్లో వస్తుంది. Very rich sari. And బార్డర్లో కూడా చూసుకున్నట్టయితే హెవీ బార్డర్ వస్తుంది. బోత్ the sides మీకు హెవీ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు ఇలా కంప్లీట్ గోల్డెన్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్లో వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2550 పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ శారీ చూస్తున్నాము మనము. ఇది వచ్చేసి స్పెషల్ మనకి మీనాకారీలో వస్తుంది. ఈ శారీలో స్పెషాలిటీ వచ్చేసి మనకి బర్డ్ మోటివ్స్ ఉంటాయి. సో దీనిలో వచ్చేసి మనకి కంప్లీట్గా పికాక్ మోటివ్స్ వస్తాయి. అండ్ ఆల్సో దీనిలో కంప్లీట్గా మధ్య మధ్యలో రాణి పింక్ వీవింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ మనకి వెరీ రిచ్ టిష్యూతో వస్తుంది ఇది సెమీ కంచి శారీ. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఫుల్ గోల్డెన్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బాటిల్ గ్రీన్లో టిష్యూలో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది అరౌండ్ 4200 పడుతుంది. అండ్ సేమ్ కాన్సెప్ట్లో ఇంకొక శారీ చూస్తున్నాం. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా పింక్లో వస్తుంది విత్ మెజంతా పింక్. అండ్ మధ్య మధ్యలో ఫ్లోరల్స్ వచ్చేసి మనకి మస్టర్డ్ కలర్లో హైలైట్ అవుతాయి. బార్డర్ వచ్చేసి వెరీ రిచ్ గోల్డెన్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఇలా కాంట్రాస్ట్ బ్రోకెట్లో వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా 4200 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఇది మనం కంప్లీట్గా ఆరెంజ్ కలర్ శారీ చూస్తున్నాము, విత్ లైట్ లావెండర్ కాంట్రాస్ట్ వస్తుంది దీంట్లో. అండ్ ఈ శారీలో మనకి ఆల్ ఓవర్ మనకి ఇలా ఫుల్ వెరీ రిచ్ వీవింగ్ వస్తుంది, గోల్డెన్ వీవింగ్. అండ్ బార్డర్స్ చూసుకున్నట్టయితే ఫ్లోరల్ విత్ ప్యారెట్స్ మోటివ్స్తో వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వెరీ రిచ్ గోల్డెన్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి లైట్ లావెండర్ టిష్యూలో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి 4250 రూపీస్ పడుతుంది after discount. So next sari చూస్తున్నాం మనం. డార్క్ కలర్లో కాఫీ కలర్ వస్తుంది ఇది. మధ్య మధ్యలో దీంట్లో వచ్చేసి మనకి రామా గ్రీన్ ఫ్లోరల్స్ వస్తాయి అండ్ ఆల్సో గోల్డెన్ ఫ్లోరల్స్ వస్తాయి. ఆల్ ఓవర్ మనకి ఇలా ఫ్లోరల్లో స్ట్రాప్స్లో వస్తుంది డిజైన్. అండ్ బార్డర్ చూసుకున్నట్టయితే వెరీ రిచ్ బిగ్ బార్డర్ వస్తుంది. పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ అండ్ రామా గ్రీన్లో పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి ఇలా మనకి డార్క్ రామా గ్రీన్లో ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 4000 రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ శారీ చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా గోల్డెన్ గంధం కలర్లో ఉంటుంది. అండ్ బార్డర్స్, దీని స్పెషాలిటీ వచ్చేసి బార్డర్ కంప్లీట్గా ఇలా ప్యారెట్స్తో కంప్లీట్గా బార్డర్ వచ్చింది మనకి. పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, డౌన్లో వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళులో చూసుకున్నట్టయితే మనకి బోత్ the sides మనకి సేమ్ ప్యారెట్స్ కంటిన్యూ అయ్యాయి విత్ గోల్డెన్ టిష్యూ పళ్ళుతో. అండ్ బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్లో బ్రొకెట్ స్టైల్లో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3300 పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ శారీ చూస్తున్నాం మనము, డార్క్ బ్లూ కలర్లో చూస్తున్నాము విత్ రామా గ్రీన్ కాంట్రాస్ట్లో. ఆల్ ఓవర్ శారీలో మనకి మ్యాంగో మోటివ్స్ వస్తాయి. అండ్ వెరీ రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ విత్ డిఫరెంట్ స్టైల్లో వస్తుంది. అండ్ పైన కూడా మనకి సింపుల్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి మనకి సేమ్ కాంట్రాస్ట్లో వస్తుంది, రామా గ్రీన్ విత్ కల్నేత షేడ్లో వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 4000 రూపీస్ పడుతుంది. సెమీ కంచి శారీలో మనము ఇంకొక శారీ చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా ఆల్ ఓవర్ ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి parrot green combination with dark magenta pink కాంబినేషన్లో వస్తుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్, డౌన్లో వచ్చేసి వెరీ బిగ్ బార్డర్ వస్తుంది. Rich border with different styles of లేయర్స్లో design ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా గోల్డెన్ విత్ రాణి పింక్ కాంబినేషన్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ టిష్యూ విత్ బార్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఆఫ్టర్ 70% డిస్కౌంట్ 3600 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ శారీ సెమీ కంచిలో చూస్తున్నాము మనం బ్రైడ్స్ డిజైన్లో. దీంట్లో వచ్చేసి మనకు ఆల్ ఓవర్ ఫుల్ గోల్డెన్ వీవింగ్తో విత్ ప్యారెట్స్ డిజైన్ వస్తుంది. Pista green with red colour combination, blouse కూడా సేమ్ కాంట్రాస్ట్లో వస్తుంది. సేమ్ డిజైన్లో మన దగ్గర ఇంకో కలర్ ఉంది with purple colour with red colour border. And next design వచ్చేస్తే మనకి లైట్ పికాక్ బ్లూలో చూస్తున్నాము విత్ ఆల్ ఓవర్ ఫ్లోరల్ వీవింగ్తో. అండ్ కాంట్రాస్ట్లో వచ్చేసి light peach colour border with animal motifs వస్తాయి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా మనకి సేమ్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి లైట్ లావెండర్ విత్ గ్రే షేడ్లో పిస్తా గ్రీన్ కలర్ బార్డర్. దీంట్లో వచ్చేసి మనకి పికాక్ మోటివ్స్ వస్తాయి. అండ్ ఈ పిస్తా గ్రీన్ సేమ్ మనకి బ్లౌజ్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసేసి దీంట్లో మనం mustard with Rama green combination చూస్తున్నాము. బార్డర్ వచ్చేసి మనకి కంప్లీట్గా పైతానీ స్టైల్లో ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనము బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో విత్ ఆల్ ఓవర్ సెల్ఫ్లో చూస్తున్నాము with very rich border, all over floral and creeper డిజైన్లో వస్తుంది. సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి లైట్ లావెండర్ షేడ్లో చూస్తున్నాము విత్ కంప్లీట్గా లీఫీ కైండ్ ఆఫ్ డిజైన్లో చూస్తున్నాము విత్ వెరీ రిచ్ బార్డర్. దీంట్లో కూడా మనకు సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్లో చూస్తున్నాము with all over square shape of design with ఫ్లోరల్లో వస్తుంది. అండ్ బార్డర్ కూడా మనకి టూ స్టైల్స్ ఆఫ్ డిజైన్లో వస్తుంది. ఇది కూడా మనకి సెల్ఫ్ స్టైల్లో వస్తుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి light lavender shade with Rama green, light Rama green combination with సిల్వర్లో వస్తుంది. కంప్లీట్ వీవింగ్ మనకి షైనింగ్ కూడా మనం చూసుకున్నట్టయితే full silver with Rama green కాంబినేషన్లో ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో లాస్ట్ కలర్ చూస్తున్నారు మీరు, ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గోల్డెన్ లైట్ గంధం కలర్లో వస్తుంది. And also peach colour combination, border వచ్చేసి మనకి light parrot green with floral కాన్సెప్ట్లో వస్తుంది.
నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాము. Mustard colour combination with maroon colour border, traditional colour concept with ఫ్లోరల్లో చూస్తున్నాము. దీంట్లో కూడా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ట్రెడిషనల్ మనము రంగోలీ డిజైన్ కాన్సెప్ట్లో చూస్తున్నాము. బార్డర్ వచ్చేసి Paithani style with parrot motifs and ఫ్లోరల్తో వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనము parrot green combination with all over టిష్యూలో ఫుల్ ఆఫ్ గోల్డెన్ షైన్లో చూస్తున్నాము. With contrast maroon coffee colour బార్డర్లో ఉంటుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనం కంప్లీట్గా సిల్వర్ వీవింగ్లో చూస్తున్నాం. ఇది సిల్వర్ టిష్యూలో వస్తుంది విత్ పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మధ్య మధ్యలో peacock motifs and parrot motifs వస్తుంది. బార్డర్ కూడా మనకి స్పెషల్ మీనాకారీలో వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసి మనం కంప్లీట్గా పెసర రంగు గ్రీన్ విత్ గోల్డెన్ టిష్యూలో చూస్తున్నాము. మనము మధ్యలో డిజైన్ కూడా డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ ఫిగర్స్ వస్తాయి దీంట్లో. అండ్ ఆల్సో మనకి గోల్డెన్ టిష్యూలో వస్తుంది. బార్డర్ వచ్చేసి వెరీ రిచ్ బార్డర్ వస్తుంది విత్ డార్క్ మెజంతా పింక్ కాంబినేషన్లో వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్లో మనం చూస్తున్నాము. ఇది కూడా మనకి హల్దీస్కి సెట్ అయ్యే ఎల్లో కలర్ ఉంటుంది. And also specially brides prefer చేస్తారు ఇలాంటి కలర్స్. అండ్ దీంట్లో మనకి కంప్లీట్లీ లీఫీ కైండ్ ఆఫ్ డిజైన్లో వస్తుంది. బార్డర్ వచ్చేసి లైట్ పీచ్లో వస్తుంది. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్లో మనము లైట్ పేస్టల్ కలర్ శారీ చూస్తున్నాము విత్ పీచ్ కలర్లో. దానికి రామా గ్రీన్ కాంబినేషన్లో బార్డర్ విత్ పికాక్ మోటివ్స్తో చూస్తున్నాము. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్లో వచ్చేసి full of tissue sari golden copper కలర్లో ఉంటుంది. ఇది బార్డర్ కూడా మనకి టూ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో పికాక్ డిజైన్ అండ్ రుద్రాక్ష స్టైల్లో బార్డర్ వస్తుంది. అండ్ మధ్యలో మొత్తం కంప్లీట్గా బర్డ్ మోటివ్స్తో ఉంటుంది with leafy kind of design, Rama green and maroon కలర్తో హైలైట్ చేశారు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఫుల్ సెల్ఫ్ డిజైన్ చూస్తున్నాము విత్ డార్క్ పింక్ కలర్ కాంబినేషన్లో. దీనిలో వచ్చేసి మనకి వెరీ రిచ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ విత్ క్రీపర్ డిజైన్తో self design with self blouse వస్తుంది. లాస్ట్ డిజైన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గ్రేయిష్లో గోల్డెన్ కలర్ శారీ చూస్తున్నాము విత్ లైట్ పిస్తా గ్రీన్ కూడా షేడ్ ఉంటుంది. దీంట్లో బార్డర్ వచ్చేసి పికాక్ మోటివ్స్తో వెరీ రిచ్ బార్డర్ ఉంటుంది. And all over with golden tissue silver shine లో ఉంటుంది అండ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. కలెక్షన్లో semi Kanchi saris and also Banarasi collection saris చూసాం కదా. సో ఈ సెమీ కంచి శారీస్ మీద ఫ్లాట్ 70% ఆఫర్ ఉంది. ఆఫర్ తర్వాత 2550 రూపీస్ నుండి 8500 వరకు ఉంటాయి. సో ఈ శారీస్ మీకు కంప్లీట్ పిక్ కానీ ఆన్లైన్ షాపింగ్ చేయాలనుకుంటే మీరు పింక్ చేయవలసిన నంబర్స్ 9866342200 నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ మీకు వీడియో కాల్ సపోర్ట్ ఇస్తాను. కంప్లీట్ మీరు శారీ మీకు ఓపెన్ చేసి కంప్లీట్ వీడియో కూడా మీరు చూడొచ్చు దీన్ని. అండ్ మీరు మా దగ్గర ఇన్స్టా పేజ్ లింక్ కూడా ఉంది, Jagdamba sarees by Aruna. So మీరు ఇన్స్టా పేజ్ లింక్ కూడా ఒకసారి ఫాలో అవ్వండి. డైలీ లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వస్తాయి, న్యూ కలెక్షన్స్ అన్ని దాంట్లో అప్డేట్ అవుతాయి. అండ్ ఆల్సో యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సో యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనది ఇన్స్టా పేజ్ కూడా ఉంది, Jagdamba sarees by Aruna. So latest updates అన్ని దాంట్లో మీకు ఉంటాయి. అండ్ ఆల్సో వీడియోస్ కంప్లీట్ లెహెంగావి కానీ శారీస్ అన్ని శారీవి కూడా మనకి డీటెయిల్ వీడియోస్ ఉంటాయి. అండ్ ఆల్సో మనది యూట్యూబ్ కూడా ఉంది. Please subscribe my YouTube channel. And దాంట్లో మనకి లైవ్స్ కూడా ఉంటాయి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Secunderabad Bata circle, RP road, next to Lalitha jewellery, Jagdamba sarees by Aruna. Thank you so much.